ఆర్ట్స్ చదివితే ఫ్యూచరే లేదా? మనమొక సత్యం తెలుసుకోవాలి. ప్రపంచంలోని గొప్ప నాయకులు చాలామంది ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ నుంచే వచ్చారు. ఉదాహరణకు మహాత్మాగాంధీ లా చదివి మానవతా విలువలతో ప్రపంచాన్ని మార్చారు. Jawaharlal Nehru, Barack Obama, Indira Gandhi, doctor BR Ambedkar వీరందరూ హ్యుమానిటీస్, పొలిటికల్ సైన్స్, లా వంటి ఆర్ట్స్ సబ్జెక్ట్స్ చదివి ప్రపంచానికి నాయకత్వం వహించారు.
వేదశ్రీ అనే విద్యార్థిని ఆర్ట్స్ తీసుకుంది అని అందరూ నవ్వారు. ఇప్పుడు ఆమె జర్నలిస్టునా సొసైటీకి వాయిస్గా మారింది. మరో విద్యార్థి ఆకాష్ సైకాలజీ చదివి కౌన్సిలింగ్ వృత్తిలో సెటిలయ్యాడు. ఆర్ట్స్ అంటే కేవలం సబ్జెక్ట్ కాదు, ఇది క్రియేటివ్ థింకింగ్, లీడర్షిప్, కమ్యూనికేషన్ మరియు సొసైటీకి సేవ చేయాలనే వ్యక్తులకు అద్భుతమైన కెరియర్ అందించే ప్లాట్ఫామ్. కాబట్టి ఆర్ట్స్ చదివితే ఫ్యూచర్ లేదనేది అపోహ మాత్రమే.
మీకు ఆర్ట్స్ అంటే ఇష్టమా? అయితే ఈ వీడియోని షేర్ చేయండి. కెరీర్ క్లారిటీ కోసం డెస్క్రిప్షన్లో ఉన్న లింక్ క్లిక్ చేసి కెరీర్ ఫిట్నెస్ టెస్ట్ ట్రై చేయండి.